అది అంతే అంతే అంతే, వెరీ గుడ్, అయిపోయింది.
మొత్తానికి మనం అష్టలింగాల్లో ఒకటైన ఈశాన్య లింగాన్ని దగ్గరికి చేరుకున్నాం అనమాట.
అది అయిపోయింది అయిపోయింది కొంచెం కొంచెం అంకుల్.
సో ఇది kubera lingam, అష్టలింగాల్లో ఒకటి. ఇప్పుడు మనం వెళ్ళి దర్శనం చేసుకున్నాం.
అంతే, ఏం కాదు ఏం కాదు, కొంచెం
అంతే. నేను ఎలాగో ఒక్క చుక్క మంచినీళ్ళు తాగలే, కింద పెట్టి కూర్చోలే, అసలు నుంచునే ఉన్నా నడుస్తూనే ఉన్నా. కాబట్టి ఎందుకు నీడలోంచే ఎండలోంచే నడుస్తున్నా.
చాలా మంది వెళ్తారా వెళ్ళరా వెళ్తారా వెళ్ళరా అనే డౌట్తో వెళ్ళారు.
కానీ బయటికి ఆనందంతో వచ్చారు.
అంతే, వచ్చాయి, అయిపోయింది.
పరుగు పరుగు, మన ముందు టీమ్మేట్స్ అయితే పరిగెడుతున్నారు. అంటే అటువైపు ఓపెన్గా ఉంటుంది, ఇటువైపు మాత్రం ఇలా సైడ్ దిగి అడ్జస్ట్ అయ్యి రావాలి. కొంతమంది భయం వేయచ్చు, ఉక్కరికి అంటే ఉక్కిరి బిక్కిరిగా ఉండొచ్చు. కొండ చుట్టూతో తిరిగాం రోడ్లో ఇలా మనం. ఇదే పంచింది, ఇది ఎగిరిపోతుంది ఇది పద్దాక. దాహం దాహం
ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మన అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే moksha margam అనేది అక్కడ నుంచి.
కాలిపోతుందిగా, ఆగట్లేదు మనకి వేడి.
ఇంకా చాలు ప్రోమో చూసింది, ఫుల్ వీడియోని స్టార్ట్ చేద్దాం.
హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, వనకం, అందరికీ నమస్కారం. నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai YouTube channel. Arunachalam ట్రిప్లో భాగంగా మనం ఈ గిరి ప్రదక్షిణలో ఉన్నాము. దీని ముందు మూడు పార్ట్స్, మూడు వీడియోలు అయితే అప్లోడ్ అయినాయి. ఒక్కొక్క వీడియోలో రెండు అష్టలింగాన్ని మనం చూపించుకుంటూ వచ్చాము. అంటే ఒక వీడియోలో ఒకటే చూపించాము. సో ఇప్పుడు ఈ వీడియోలో వచ్చి మనం కుబేర లింగాన్ని మరియు ఈశాన్య లింగంని, అదేవిధంగా మోక్ష మార్గాన్ని కూడా దర్శించుకోబోతున్నాం. ఈ వీడియోలో మనం మూడు కవర్ చేయబోతున్నాం అనమాట. సో ఈ వీడియో ఆఖరి వరకు చూడండి, మీకు మీ కళ్ళతో చూసిన అనుభూతి అయితే వచ్చింది. ముందు వీడియోలు చూడకపోతే అది చూసి చూడండి. ఇప్పుడు మీరు మీరు చూస్తున్న గుడి ఏదైతే ఉందో అది ఈశాన్య లింగం, I mean sorry Kubera lingam అనమాట. ఇది kubera lingam. దీని ముందు మనం గుర్తుంది కదా మీకు, దీని ముందు మనం వాయులింగాన్ని వాటిని దర్శనం చేసుకున్నాం. సో ఇది kubera lingam. ఈ కుబేరలింగాన్ని వీడియో తీయకూడదు కాబట్టి ఇలా పై పైన చూపిస్తున్నాను. ఈ ఆవరణ అనమాట, ఇది గుడి ఆవరణ. kubera lingam అష్టలింగాల్లో ఒకటి. ఇప్పుడు ఈ kubera lingam తర్వాత మోక్ష మార్గాన్ని దగ్గరికి మనం వెళ్దాం. మోక్ష మార్గాన్ని దర్శించుకుని moksha margam అంతా చూసి దాని తర్వాత మనం ఈశాన్య లింగాన్ని అయితే దర్శించుకున్నాము. సో kubera lingam దర్శనం మాకైతే అయిపోయింది. వీడియో తీయకూడదు కాబట్టి నేను ఏదో అలా అలా పై పైన ఆవరణ తీసాను తీయగలిగినంత వరకు. అండ్ ప్రతి లింగం దగ్గర పూజ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా మామయ్య ఒత్తులేసారు, పూజ అయితే చేసుకున్నాము. ఇది ఈశా kubera lingam బయట నుంచి ఇలా ఉంటుంది, లోపలైతే స్వామి అయితే ఉంటారనమాట. అండ్ ఇప్పుడు కుబేరలింగంలో మన దర్శనం పూర్తయింది. సారీ, వీడియో తీయకూడదు అందుకే అలా, అంటే మీకు నచ్చి ఉండదు మేబీ, ఎందుకంటే అలా అలా తీసాను కాబట్టి. సో ఏమనుకోకండి, ఆ గుడి వీడియో తీయకూడదు కాబట్టి అలా సీక్రెట్గా తీసాను. బట్ గుడి చాలా బాగుంది, మీరు వచ్చి దర్శనం చేసుకోండి కుబేరలింగాన్ని. అండ్ ఇప్పుడు మోక్ష మార్గాన్ని బాగా దర్శించుకున్నాము. అండ్ ఇప్పుడైతే మనం చేరుకున్నాం moksha margam దగ్గరికి. ఇది ఇప్పుడే మనం moksha margam దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఇప్పుడైతే మోక్ష మార్గాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం.
ప్రయత్నిస్తే పోయేదేముంది డూడ్. Moksha margam entered into
ఏ మీరండి జరగండి.
ఏంటి ఏ పంచట దూరంగా పంచి ఊడిపోతుంది కదా, పంచి ఊడిపోద్ది అంటే ఏంటి?
పంచ లోపల ఉంటే బయట బయటికి ఆయిల్ వచ్చి పంచ లోపల
ఇదేంటి మోస్ట్ అన్కంఫర్టబుల్.
ఐదు నిమిషాలు కూర్చొని
ఒక్కోసారి కూర్చో నువ్వు. This is what moksha margam is. ఇది మీ హాయిలు ఎక్కువ ఉన్నాయి తెలుసా వీడియో మొత్తంలో. హాయ్ ఫ్రెండ్స్, బస్సులో కూడా మూల నుంచి హాయ్.
సో moksha margam బయట ఆవరణ అయితే ఈ విధంగా ఉంది. ఈ రోజు బుధవారం కావడం వల్ల వినాయకుడికి మామయ్య కొబ్బరికాయ కొట్టుకుని ఇక్కడ వినాయకుడు ఉన్నారనమాట. పూజ చేసి ఎలాగో మనం అన్ని అష్టలింగాల దగ్గర పూజ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా పూజ చేసుకుని అండ్ అదేవిధంగా బుధవారం కావడంతో వినాయకుడికి కొబ్బరికాయ కూడా కొట్టుకుంటున్నాం అనమాట మామయ్య నేను. అండ్ ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టడం పూర్తయి పూజ చేయడం పూర్తయిన వెంటనే మోక్ష ద్వారంలోకి మనం ప్రవేశిద్దాం అండ్ చూద్దాం.
ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మన అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటువంటి moksha margam అనేది అక్కడి నుంచి అందరూ కూడా బయటకు రావడం జరిగింది. ఒకసారి రెండు చాలా అద్భుతంగా అయితే చాలా బాగా జరుగుతుంది, బయటకు రావడం జరుగుతుంది.
పిలుస్తున్నారు.
వచ్చేయండి, తీస్తా తీద్దాం.
సో ఇంకైతే మన టీమ్మేట్స్ అందరూ ఒక్కొక్కరు మోక్ష మార్గం నుంచి బయటికి రావడం అయితే మొదలు పెడుతున్నారు.
నొక్కు నొక్కాను.
సో మనం చూద్దాము వాళ్ళు ఎలా వస్తారు అనేది. సో అంతే మన వెంకట్ అన్నయ్య అయితే వచ్చేసారనమాట. మనం తర్వాత వాళ్ళ అనుభూతిని కూడా కనుక్కున్నాము. చాలా అదృష్టం ఉండాలి మోక్ష మార్గం నుంచి ఇలా రావాలంటే. అండ్ ఇప్పుడైతే కుసుమ అక్క అయితే బయలుదేరారు. సో చూద్దాం ఎలా వస్తారు అనేది.
అంతే అంతే అంతే, చేతులు ముందు బయట వేసుకోండి. అది అంతే అంతే అంతే, వెరీ గుడ్, అయిపోయింది. శివ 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 అనుకుంటూ వచ్చేది వచ్చారు వచ్చారు, వెరీ గుడ్. బాగా డైరెక్ట్గా నేను దగ్గర వచ్చారుగా, ఏహా వెరీ గుడ్, అద్భుతం. రండి, అంతే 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 అంతే, ఏం కాదు ఏం కాదు, కొంచెం అంతే అయిపోయింది. ఓకే ఓకే, నంది దండం పెట్టుకోండి. అంతే వచ్చాయి, అయిపోయింది అయిపోయింది అంతే, వెరీ గుడ్.
మోక్ష ద్వారం నుంచి రావడం మంచి ఎక్స్పీరియన్స్. నిజంగా ఇక్కడ చాలా ఇరుగ్గా ఉందమ్మా. మీకు ఒకసారి ఫ్రంట్ నుంచి చూపించిన. రైట్, సో అది చాలా చాలా తక్కువ ప్లేస్ అనమాట. సైడ్ తిరిగితే కానీ రాలేం మనం. అంటే అటువైపు ఓపెన్గా ఉంటుంది, ఇటువైపు మాత్రం ఇలా సైడ్ తిరిగి అడ్జస్ట్ అయ్యి రావాలి. కొంతమంది భయం వేయచ్చు, ఉక్కరి అంటే ఉక్కిరి బిక్కిరిగా ఉండొచ్చు. కాబట్టి ఏమనుకోకండి, ఓం నమ శివ అరుణాచల శివ అనుకుని బయటకు వచ్చేయండి. నాకే కొంచెం కష్టం అనిపించింది, బట్ వచ్చాను, అది మ్యాటర్. సో మామయ్య అయితే ఉన్నారు, చూద్దాం ఆయన ఎలా వస్తారు బయటికి. మన అంకుల్ కూడా ఉన్నారు, చూద్దాం ఈయన ఎలా వస్తారు బయటికి. అది అయిపోయింది అయిపోయింది, కొంచెం కొంచెం అంకుల్, అంతే అంతే.
హలో.
అది అంకుల్ రాగలిగారు. నెక్స్ట్ మామయ్య. ఏది వస్తున్నారా? వచ్చారు వచ్చేసారు. అక్కడైతే అందరూ స్మైల్స్ ఇస్తున్నారు. యా వచ్చాడయ్యో స్వామి, ఏ ఓం నమః శివాయ. ఏ ఆగండి నేను వస్తున్నా. In the moksha dwaram.
So happy.
So హ్యాపీయా? అంటే ఎలా అనిపించింది ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు? అలాగా చాలా ఇరుగ్గా ఇంతే ఉంటారు అనిపించింది,
అంటే చాలా మంది వెళ్తారా వెళ్ళరా వెళ్తారా వెళ్ళరా అనే డౌట్తో వెళ్ళారు,
కానీ బయటికి ఆనందంతో వచ్చారు.
బయట
ఎప్పుడు డౌట్లు ఉండకూడదు. మా అంకుల్ కూడా ఫస్ట్ టైం ట్రై చేశారు, వెళ్ళలేకపోయారు. సెకండ్ టైం మాత్రం వచ్చారు. ఒకసారి ఓడిపోయామని చెప్పి రెండోసారి ప్రయత్నించడం మానేసామంటే విజయాన్ని మనం అందుకోలేం. ఓడిపోయిన ప్రతిసారి ప్రయత్నిస్తూనే ఉండాలి గెలిచేంత వరకు.
వెళ్ళేటప్పుడు కొంచెం క్రాస్గా వెళ్తే వెళ్ళొచ్చు.
యా తలైవా. అదేంటి అందరూ ఉన్నారు, నేను వచ్చిన వీడియో లేదనుకుంటున్నారా? నా నేను వచ్చిన నేను లోపలికి వెళ్ళి వచ్చాను మోక్షద్వారం నుంచి, కాకపోతే వీడియో తీయలేదు. అంటే తీసారు, బట్ మెమరీ ఖాళీ లేక వీడియో రికార్డ్ అవ్వలేదు అనమాట నేను వచ్చినప్పుడుదే. సో అందుకే నా ఫుటేజ్ లేదు. బట్ బ్యాడ్ లక్, ఏం చేస్తాం, నా వీడియో లేదనమాట. సో అలా మెమరీ ఖాళీ లేక నేను వచ్చినప్పుడు వీడియో రికార్డ్ అవ్వలేదు. బట్ నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. నేను ఇంకా సన్నగా ఉండడం వల్ల ఫ్రీగా వచ్చాను బయటికి. నేను అయిన వెంటనే డ్రింక్ తాగుతా, వాటర్ కూడా తాగాలి ఇప్పటివరకు. ఇంకా ఎంతసేపు పడుతుంది మనకి అవడానికి? ఇంకా
ఆగితే వెళ్తే మూడు గంటలు పడుతుంది, ఆపకుండా వెళ్తే అరగంట.
ఏదో జైలర్ రిలీజ్ అప్పుడు
అరిసే కుక్కలు కరవు, మురిగే కుక్కలు అరవు.
అబ్బో
కాలిపోతుందిగా, ఆగట్లేదు మనకి వేడి, దాహం దాహం.
పది ఎక్కువ పద.
నడుద్దాం, ఏం చేస్తాం, వస్తాం కదా మళ్ళీ. అదేంటి you carry on, మనం నేల మీద నడుస్తాం. ఎందుకు ఇక్కడికి వచ్చాం, ఎలాగో పోయినాయి ఎలాగో పోయినాయి. ఇది ఎన్ని ఉన్నాయి అంటే ఇప్పుడు కాళ్ళ ముళ్ళు. ఏ హుండా చిచి హోండా
డైరెక్ట్ రూమ్ దగ్గరకు వచ్చేస్తున్నాం.
కా రూమ్ దగ్గరికి వచ్చామా? వయసు పెరిగే కొద్దీ మాకు అలాంటివి ఉంటాయి అనుకోండి, మమ్మల్ని వదిలేయాలి.
సో ఇప్పుడైతే మనం మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా కొంచెం ఎదరికి వెళ్తే ఈశాన్య లింగం అని ఒకటి ఉంటుంది. ఆ ఈశాన్య లింగాన్ని దర్శించుకోవాలి మనం.
Video blog
ఎండ బాగా పెరిగింది, పది దాటిన టైము, అందుకే బాగా కాళ్ళు మంటగా ఉన్నాయి and బాగా దాహం వేస్తుంది.
Nandi Nandi Nandi.
నాకు వాటర్ వాల్యూ ఇప్పుడు అర్థమవుతుంది బాగా.
Almost we are done bro, అయిపోయినట్టే అమ్మా, ఆల్మోస్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది అంటున్నా. కొండ చుట్టూ తిరిగేసాం అదిగోండి, ఈ కొండ చుట్టూతే తిరిగాం మనం, ఈ కొండ చుట్టూతో తిరిగాం రోడ్లో ఇలా మనం. ఆహా కాళ్ళు కాలుతున్నాయి, పరుగు పరుగు. మన ముందు టీమేట్స్ అయితే పరిగెడుతున్నారు. అయ్యో guys carry on, run run run. మన వాళ్ళు అయితే అక్కడ ఆగారు, మనమైతే దేనికి జంకం. ఇదే పంచేంది, ఇది ఎగిరిపోతుంది ఇది పద్దాక. నువ్వు అలా ఉండమ్మా, ఎగరకూడదు అలా, ఏ సర్టిఫికేట్ అయిపోతుంది మనది, అలా ఉండాలి.
పోయిన జన్మలో మా ఆయనతో ఇలా వెళ్ళాలనుకున్నా, ఈ జన్మలో మా ఆయన రాలేదు కాబట్టి వీడితో వెళ్తున్నా.
ఏంటండి?
పోయిన జన్మలో నేను మా ఆయనతో ఇలా వెళ్దాం అనుకున్నా, మా ఆయన ఈ జన్మలో రాలేదు కాబట్టి ఈ జన్మలో వీడితో వెళ్తున్నా.
ఓ మన అక్కన్న మాటలు స్పష్టంగా గమనించగలం. అవును వాళ్ళందరూ పరిగెడుతున్నారు, మన కాలు కాలుతున్నా పరిగెట్టట్లే.
ఈ ఒక్కరిని తెలుగు తట్టు కావాలని వచ్చి ఈ యాక్టింగ్ అని వేస్ట్ అంటారా, యాక్టర్లకి ఇంకా లైఫ్ లేదంటారా అంటే చేయి దురద ఎక్కువ కొట్టేసాను.
కొడదాం కొడదాం అనుకు
ఎవరో రోజుకి ఒక్కలైనా అంటనే ఉండే.
మానేమని అయితే ఆ సినిమా చూడడం మానేమని ఇప్పటి నుంచి ఎలా ఉంటారో చూస్తా.
అదే నన్ను అదే అని అన్నారు అనుకో, నువ్వు అయినప్పుడులే చేసినప్పుడులే,
ఎవడుకున్నా టాలెంట్ అడుగుంటారు
ఎవడుకున్న టాలెంట్ ఆడుకుంది. సరే రా, నేను డ్యాన్స్ చేసి నువ్వు చేస్తావా, నేను యాక్ట్ చేసినట్టు నువ్వు చేస్తావా అంటే నోరేస్తారు.
అబ్బాడికి ఉన్న టాలెంట్ ఆడికి ఉంది.
టీచర్లు కూడా ఇదే చెప్పా, నా ఇష్టం నాది, మీరెవరు చెప్పడానికన్నా.
అంతే.
చదువు చెప్పడం టీచర్ల
అప్పుడు నుంచి అంటే
కాదు, వాట్ ఏం అంటే
పని, నాలెడ్జ్ నేర్పడం టీచర్ల పని, నేర్చుకోవడం మన పని.
యాక్టర్ యాక్టర్ పొలిటీషియన్ ఎప్పుడో చెప్పాను అదేనా యాక్టర్ యాక్టర్ ఉన్నామంటే పొలిటీషియన్ అవ్వమంట, అన్నీ వాళ్ళే చెప్పేస్తారు.
మనం ఏం వృత్తి చేయాలనుకున్నది మన ఇష్టం, పని కాదు. మన ఇష్టాన్ని ఫాలో అవ్వాలి, మన ఎవడో చెప్పింది కాదు.
వీళ్ళు మాటలే అయిపోతుంది చేస్తాను నేను.
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మనం కావాలంటే ఆ పక్క షెడ్లోంచి కూడా నడవచ్చు. నేనైతే ఇక్కడి నుంచి నడుస్తున్నాను, నాకు అయిపోయింది, ఇంకా నేను పడిపోయేలా ఉన్నాను. కొంచెం దూరం దర్శనం చేసుకోవాలి, తీస్తున్నా. సో అది అటు నుంచి కూడా నడవచ్చు, నీళ్ళలోంచి, మీ ఇష్టం అది. కాకపోతే నేను ఎలాగో ఒక్క చుక్క మంచినీళ్ళు తాగలే, కింద పెట్టి కూర్చోలే, అసలు నుంచునే ఉన్నా నడుస్తూనే ఉన్నా. కాబట్టి ఇంకెందుకు నీళ్ళలోంచి ఎండలోంచి నడుస్తున్నా. అది మ్యాటర్ అయితే అలా ఉందన్నమాట.
అయిపోయింది, డబ్బులు ఇస్తాం. ఎక్కడ ఆపాం? ఆ మ్యాటర్ అయితే అలా ఉందన్నమాట. ఒకసారి నాకు కాల్ చూపించిన బా ఎలా ఉండేది అలా అయిపోయింది. ఏం చేశారు?
సో ఫైనల్లీ ఈశాన్య లింగం చేరుకున్నాం మనం. మనం మన గిరి ప్రదక్షిణ యమలింగం దగ్గర మొదలుపెట్టాం. యమలింగం, నైరుతి లింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం. సో మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అయితే ఇది మనకు ఆరో లింగం ఈశాన్య లింగం, అష్టలింగాలు అనమాట. సో ఈశాన్య లింగంలోకి మనం అయితే ఇప్పుడు ఆ టెంపుల్లోకి అడుగు పెడుతున్నాం. మెయిన్ దేవుడిని ఎప్పుడు చూపించకూడదు. సో పై పైన గుడి ఆవరణ అయితే చూపిస్తాను, పర్మిషన్ ఉండదు. అండ్ మీరు moksha margam చూశారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈశాన్య లింగం బయట ఆవరణ అయితే ఈ విధంగా అయితే ఉంది. నేను వైడ్ యాంగిల్ పెట్టి గుడి ప్రాంగణం అయితే గుడి లోపల ప్రదక్షిణ చేసేటప్పుడు తీస్తున్నాను. మెయిన్ దేవుణ్ణి తీసే అవకాశం ఉన్నా సరే తీయకూడదు, ఎందుకంటే మెయిన్ దేవుణ్ణి చూపించేసానంటే ఎలాగో చెప్పండి. ఎంతో మంది భక్తులు ఎంతో కష్టపడి గుళ్ళకి వస్తూ ఉంటారు ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఎన్నో ఊర్ల నుంచి. నేను ఎక్కడి నుంచి వచ్చి నా ఫోన్లో వీడియో తీసే అవకాశం ఉందని చెప్పి వీడియో తీసి పెట్టేయలేం కదా. ఒకవేళ అంటే ఒక ఒకటి ఒక ఒక అష్టలింగాన్ని నేను అలా వీడియో తీసాను ప్రీవియస్ వీడియోలో, బట్ మిగతా అష్టలింగాలు వీడియో తీయడం కుదిరినా నేను డైరెక్ట్గా తీయను, ఎందుకంటే మీరు వచ్చి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే అందరూ భక్తులు అందుకే వస్తున్నారు దర్శనం చేసుకోవడానికి. వీడియోలో చూపించేస్తే ఏముంటుంది. సో మ్యాక్సిమం నాకు అవకాశం ఉండదు, ఒకవేళ అవకాశం ఉన్నా వీడియో తీయలేదు ఎందుకు రిస్క్ అని చెప్పి. బట్ మీరు నిజంగా దర్శనం చూ చూడాలంటే ఖచ్చితంగా అరుణాచలం వచ్చి దర్శనం చేసుకుంటే ఆ పుణ్యం కానీ ఆ అనుభూతి, that feeling అసలు అది వేరే లెవెల్ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుని, ఎందుకు ఇది చెప్పానంటే కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు డైరెక్ట్గా మెయిన్ దేవుడిని వీడియో తీసి వీడియోలో పెట్టేయచ్చు కదా బ్రో, మేము ఇంటికి నుంచి చూసేస్తామని. సో అలా వీడియో తీయడం కుదరదు, సో అందుకే మీకోసమే చెప్తున్నాను అనమాట ఇది. అండ్ ఇది ఈశాన్య లింగం బయట ఆవరణ ఈ విధంగా ఉంది. అండ్ ఈశాన్య లింగం నుంచి మనం అరుణాచలం మళ్ళీ మెయిన్ రోడ్ మీదకి అయితే వస్తాం అనమాట. ఇప్పుడు మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాం, మరి నాకు తెలియదు ఇప్పుడు మనం ఇంద్రలింగం దగ్గరికి వెళ్తున్నాం, మరి ఏ గుడికి వెళ్తున్నామో, సో ఎదురు ఏ టెంపుల్ ఉంటుందో. సో మనమైతే మన నడకను కొనసాగించాము. ఇంకా ఈ వీడియో మొదలుపెట్టి ఇప్పటికి పావు గంట అయితే అవుతుంది. మీరు ఇక్కడ వరకు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే మన అంకుల్తో మాట్లాడుకుంటూ అలా జర్నీని కొనసాగిస్తున్నాను. ఇది బస్ స్టాండ్ అనమాట అరుణాచలంలో, ఇది ఒక బస్ స్టాండ్.
జాబ్ ఎలా వచ్చింది అంకుల్?
సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
ప్రైవేటా?
మీకు ఈ వీడియో ఒకవేళ నచ్చితే ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నేను ఏ వీడియోలోనూ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఇలా అడగను. మీకు నచ్చితే మీరు చేస్తారన్న తెలుసు నాకు చేస్తారని.
మూడు జిల్లాలకి
సో అందుకే మీకు నచ్చుంటే ప్లీజ్ షేర్ చేయండి.
ఇన్ఛార్జా? రోడ్స్ వేస్తారా మీరు?
ఇంకా మీకు నచ్చితే మీ మీకు తెలిసి ఏం చేయాలో, మీకు ఇంకా బాగా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అది మీ ఇష్టం.
ఆ.
మీరు చేస్తే చేయండి, ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను.
ఉమ్.
నేను చెయ్యండి అని డిమాండ్ చేయలేను, but I'm requesting you please if you like this video.
వర్క్ one hour.
And చాలా కష్టపడి చేశాను కాబట్టి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. నెక్స్ట్ వీడియోలో మనం ఇంద్రలింగం ఇంకా అగ్నిలింగం ఉంది, మరి దర్శనం చేసుకోవాలి కాబట్టి చేసుకున్నాం. ఇది బస్ స్టాండ్, ఇది ఆవరణ, అరుణాచలం ఆవరణ అంటున్నా సారీ, అరుణాచలం బయట రోడ్లు.
అండ్ సో ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching this video. Signing off me Jai. మీరు చూస్తున్నారు అనగా Jai YouTube channel. Arunachalam trip videos అన్నీ చూస్తున్నందుకు ధన్యవాదాలు. నేను చేసిన వీడియోస్లో మీరు ఎక్కువ ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి వాటికే. మీకు నచ్చుతున్నాను అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే షేర్ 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 చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bharat Mata key జై. జై హింద్. అరుణాచల.